గతంలో బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలకు అవకాశం ఇచ్చారని, ఈసారి అధికార కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇస్తే ఇరవై ఐదవ వార్డును అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తామని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. vemulawada ఇరవై ఐదవ వార్డులో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కొక్కుల బాలకృష్ణకు మద్దతుగా ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో మున్సిపల్లో అధికారం చేపట్టిన వారు పట్టణంలో ఎలాంటి అభివృద్ధి చేయలేదని, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక అభివృద్ధి పనులు వేగంగా సాగుతున్నాయని అన్నారు. మార్కండేయ నగర్, రాజీవ్ నగర్లో పెండింగ్లో ఉన్న అన్ని సమస్యలు పరిష్కరిస్తామని, ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి కొక్కుల బాలకృష్ణను భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు Chandragiri Srinivas Goud, market committee chairman Rondi రాజుతో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు, వార్డు మహిళలు, ప్రజలు, యువకులు పాల్గొన్నారు.
Hello hello
ముఖ్యంగా రాజన్న గారిని మాట్లాడాల్సి కోరుతున్నాను.
నేను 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 మన వాడ అభ్యర్థి కొక్కుల రాజు గారు మాట్లాడాలని మాట్లాడినా మాట్లాడాలని కోరుతున్నాం. లోకల్ మరి మాజీ సర్పంచ్ వెంకటేష్ గారు రావాలని కోరుతున్నాం.
ఈనాటి కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పూజ్యులు, గౌరవనీయులు, ప్రభుత్వ vemulawada శాసనసభ్యులు సోదరులను ప్రత్యేకించి కోరుతున్నాను. జై కాంగ్రెస్!
ఈరోజు మన కొక్కుల బాలకృష్ణ గారు అభ్యర్థి గారు మాట్లాడాలని కోరుతున్నాను.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. గౌరవ పెద్దలు ఆదిశ్రీన గారు నన్ను ఆశీర్వదించి మరి ఇరవై ఐదవ వార్డు టికెట్ కాంగ్రెస్ పార్టీ టికెట్ నాకు ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడికి విచ్చేసినటువంటి మా మహిళా తల్లులు, మరి మా వార్డు ప్రజలకు, యువతకు నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మీరు వార్డులో చూస్తారు, గత మూడు సంవత్సరాల నుంచి నేను కా గౌరవ పెద్దలు ఆదిశ్రీన గారి సమక్షంలో పార్టీలో చేరిన తర్వాత నిరంతరం మరి ప్రభుత్వ పథకాలను కానీ మరి పార్టీకి సంబంధించిన కార్యక్రమాలు కానీ నిరంతరం ప్రజల్లో ఉంటూ సేవ చేస్తున్నా. అదేవిధంగా ఉచితంగా మినరల్ వాటర్ కూడా మీ అందరికీ అందిస్తున్నా. మరి నన్ను ఆశీర్వదించి గెలిపించి గెలిపించాలని కోరుకుంటూ ఐదు సంవత్సరాలు కూడా నిరంతరం మీ అందరికీ సేవ చేస్తానని, సేవ చేయడానికి మాత్రమే మీ ముందుకు వస్తున్నా. దయచేసి ప్రత్యర్థుల మాటలు నమ్మద్దు. నన్ను మరి మీరు చూస్తున్నారు, వ్యక్తిగతంగా ఎన్ని దూషణలు చేసినా నేను భరిస్తూ మరి మీ అందరికీ తెలుసు, మీరు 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 అందరి చెవుల ద్వారా వింటారు. నేను ఎక్కడ కూడా గౌరవ పెద్దలు మాకు ఆదేశాలు ఇచ్చారు, ఎక్కడ కూడా మనం ఎవరిని కూడా వ్యక్తిగతంగా విమర్శించద్దు. మనం ప్రజాస్వామ్యబద్ధంగా ఉండాలంటే కూడా మేము అన్ని భరిస్తూ మా తల్లిదండ్రిని కించ కించపరిచిన మరి భరిస్తా ఉన్నా. ఒక్కొక్కసారి చాలా ఏడుపు వస్తుంది, అయినప్పటికీ సరే భరిస్తున్నా. కాకపోతే నేను సేవ చేయడానికి మాత్రమే వచ్చిన తప్ప నాకు వేరే ఉద్దేశం లేదు. మా మీ అందరికీ తెలుసు, ఇక్కడ మా కాలనీ వాసులు అందరికీ తెలుసు, ఇక్కడ మా తాత కావచ్చు, మా కుటుంబం కావచ్చు, చాలా పెద్ద కుటుంబం. పెద్ద కుటుంబంలో మరి మేము పెరిగినాం, మాకు ఎలాంటి డబ్బు ఆశ లేదు. కేవలం ప్రజా సేవ చేయాలని వచ్చినాం. వ్యక్తిగతంగా మామిడిపల్లి కాడ కూడా మరి మా అమ్మ నాన్న, మా నాన్నకు డెబ్బై సంవత్సరాలు, కరోనా టైంలో కూడా మా నాన్నగారు మా అమ్మగారు సేవ చేశారు. నేనన్నా ఇంకా బయటకు వెళ్ళలే, ఇంట్లోకి ఇంట్లోకి భయపడి మా అమ్మ నాన్న మరి మామిడిపల్లి కాడ సేవ చేసారు. అలాంటి వాళ్ళని పట్టుకొని వ్యక్తిగత దూషణ చేయడం, మరి అక్కడ వాళ్ళు ఏదో జరిగిందని చెప్పడం. అందుకే ఈరోజు మా ఆ మాటలు విని మా మామిడిపల్లి గ్రామ ప్రజలు కూడా దాదాపు ఒక యాభై మంది వచ్చి వాళ్ళ వార్డులో తిరగడం జరిగింది. కాబట్టి వ్యక్తిగత దూషణ చేయొద్దు. మనం వార్డుకు పెద్దల పెద్దల ద్వారా ఏం సాయం తీసుకోవాలి అది చెప్ప అది చేయాలి కానీ వేరే చేయదని నా నా ప్రజలకు అంటే సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి చెప్తున్నా. పెద్దల ముంగట చెప్పాలి కాబట్టి చెప్తున్నా, మీకు వేరే ఉద్దేశం లేదు. మరి ఇకపోతే మన వార్డు అభివృద్ధి గురించి మరి ఇందిరమ్మ ఇల్లు పంతొమ్మిది ఇల్లు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాం. ఆల్రెడీ ఆల్రెడీ ఐదు ఇల్లు ఇచ్చినాం. మీ భవిష్యత్తులో ఇంకా ఎవరికి ఇల్లు లేని నిరుపేద కుటుంబాల ప్రతి ఒక్కరికి మా వార్డు ఇందిరమ్మ కమిటీ సభ్యులు సహాయ సహకారాలతో ప్రతి ఒక్కరికి వచ్చే విధంగా నేను పనిచేస్తా. అదేవిధంగా రెండు వందల యూనిట్స్ కానీ, అదేవిధంగా రేషన్ కార్డ్స్ కానీ ఏదున్నా మీ ముందుండి పనిచేస్తా. మీ ఇంటి బిడ్డగా, మీ ఇంటి చిన్న కొడుకుగా నేను సేవ చేస్తా. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటా. మరి నాకు ఇరవై నాలుగు గంటలు పెద్దలు ఇప్పుడు పెద్ద ఎమ్మెల్యే అయి ప్రభుత్వం పైన ఎంత కష్టపడుతారో వారిని ఆదర్శంగా తీసుకొని నేను పనిచేస్తాను నా వార్డు ప్రజలకు. వేరే ఎవరి మాటలు మీరు నమ్మకండి. నేను ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటలు మీ సేవకే చేస్తా, నాకు వేరే పని లేదు. ఖచ్చితంగా ప్రజాస్వామ్యంలో మరి గౌరవ పెద్దలు వెంటుంటూ మన వార్డు అభివృద్ధికే పనిచేస్తా అని చెప్పి మరొక్కసారి మా మహిళా తల్లులకు పాదాభివందనం తెలియజేస్తూ పాదాభివందనం చేస్తూ తెలియజేస్తున్నా. మరి అన్న ఇక్కడ ఉన్నటువంటి మరి ఇంతకుముందు మన మన కోర్ల వచ్చిన అడిగాడు, ఒక రెండు బోర్లు అవసరం ఉన్నాయన్న. అదేవిధంగా మా సంఘానికి మొన్ననే మీరు అడగగానే మరి ఐదు లక్షల రూపాయలు ఆల్రెడీ ఇచ్చారు. ఇంకొక ఐదు లక్షలతో స్లాబ్ అయ్యేటట్లేదన్న, ఇంకొక ఐదు లక్షలు దయచేసి ఇవ్వాలని కోరుకుంటూ మరి
దొరికినా
అదేవిధంగా మరి సాయిబాబా గుడి
ఐదు లక్షల రూపాయలు అడగలే, నేనే ఇచ్చిన.
వాస్తవ ఇది వాస్తవం, ఐదు లక్షల రూపాయలు కూడా.
ఇప్పుడు ఐదు లక్షల రూపాయలు అడిగినట్టు. అమ్మా, ఇంతకుముందుకు ఐదు లక్షలు ఇచ్చిన చూసిర్రా, నన్ను ఎవ్వరు అడగలేదు, నేను ఇచ్చిన. ఎందుకు ఇచ్చాను నా మీటింగ్ చెప్తా, నా స్పీచ్లా. ఇప్పుడు అడిగింది ఐదు లక్షలు మీరు అడిగినట్టు.
అదేవిధంగా సాయిబాబా గుడి ఏరియాలో సీసీ రోడ్డు డ్రైనేజ్ సమస్య ఉంది. ఆ సమస్యను కూడా అన్నగారికి విన్నవించినాం. ఈ ఎలక్షన్ కోడ్ కాగానే దాన్ని పెడతా అన్నాడు. అదే రాజీనగర్లో కూడా కొంత థర్టీ ఇయర్స్ బ్యాక్ ఉన్నటువంటి సీసీ రోడ్లు ఉన్నాయి, అవి కూడా చేపిస్తా. రాజీవ్ నగర్ కానీ మార్కెట్ నగర్ కానీ రెండు కళ్ళలా చూసుకొని మీ ఇంటి చిన్న బిడ్డగా, మీ ఇంటి కొడుగ్గా నేను సేవ చేస్తా. నన్ను నమ్మండి. గౌరవ నా వెనుక గౌరవ పెద్దలు మరి ప్రభుత్వ ఆది గారు ఉన్నారు. ఆది సిన్హా గారి అండదండలతోటి మన వార్డును సుందరంగా తీర్చిదిద్దామని తెలియజేస్తూ నాకు మరి మీరందరూ మరి బుధవారం జరిగే ఎలక్షన్లో ఆశీర్వదించి మరి మంచి మెజారిటీ సాధించి చేతు గుర్తుపై ఓటేసి నన్ను గెలిపించాలని మీ అందరి వార్డు ప్రజలందరూ కూడా పాదాభివందనం చేస్తూ తెలియజేసుకుంటూ నా ద్వారా మీకు ఎలాంటి సాయమైనా పెద్దలు దృష్టికి తీసుకెళ్ళవచ్చు. ఒక్క కాదంటే అన్న ఇల్లు ఇల్లు కూడా మన రోడ్ మన ఖాళీ రోడ్డు దాటంగానే ఉంటుంది. కానీ నేనేదైనా తప్పు చేసినా మీరు డైరెక్ట్గా అన్న చెప్పుడు, ఏదైనా నేను ఇక్కడ వార్డులో మళ్ళీ భవిష్యత్తులో ఏదైనా తప్పు చేస్తే డైరెక్ట్ రోడ్డు దాటంగా నీళ్ళు ఉంటుంది. అన్నింటికి పోయి మరి మా వార్డు ఇట్లా ఫలానా జరుగుతుందని చెప్పి నేను దానికి పూర్తి బాధ్యత వహించి అన్న అడుగుజాడలు నడుస్తా, మీ అడుగుజాడలు నడుస్తా. కా ఎవ్వరికి కూడా చెడ్డ పేరు లేను. నేను మంచి వ్యక్తిత్వం గల మనిషిగా మీ అందరి మనల మంది కోరు కోరుకుంటాను. మహిళా తల్లులకు అదేవిధంగా మరి ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మరి నన్ను ఆశీర్వదించి పదకొండో తారీఖు జరగబోయే ఎలక్షన్లో చేతు గుర్తుపై ఓటు వేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపించాలని అందరికీ పాదవందనం చేసి తెలియజేసుకుంటున్నాను.
దయచేసి ఆలోచన చేయండి. అభివృద్ధి జరగాలంటే సమాజ సేవ కోసం మీరు ఆలోచన చేయండి. సమాజ సేవ కోసం, vemulawada అభివృద్ధి కోసం మీరు ఆలోచన చేసి మీ అమూల్యమైన ఓటును బాలకృష్ణ కేసు గెలిపించవలసిందిగా కోరుతూ, గల్లబట్టి అడుగుమన్నా ఆరు గ్యారెంటీ ఉంటుంది మీకు చెప్పాలి కదా. నేను నిజమే నమ్మితే నాకు ఇబ్బంది. తల్లి, నేను రాసిచ్చిన బాండ్ పేపర్ ఆరులో కేటీఆర్ మీద చెప్తున్నా, ఐదు అమలు చేసిన తల్లి, ఐదు అమలు చేసిన ఒకటి అమలు కాలే, అది కూడా చేస్తా. ఒకటి ఏంది? పెన్షన్. రెండుది నాలుగు చేయాలి, కొత్తగా పెన్షన్ ఇరవై ఐదు వందలు ఇవ్వాలి, అదొక్కటి తప్ప మిగతా ఐదు గ్యారెంటీ చేసిన. ఏదో ఈయన దాచిపెట్టి పోయిండట, మేమట మీకు ఇయ్యకుండా ఆపినమాట. ఈయనేదో దాచిపెట్టిపోతే మీకేదో ఇయ్యకుండా ఆపినట్టుగా మాట్లాడుతున్నాడు. తల్లి, ఐదు గ్యారెంటీలలో మొదటి గ్యారెంటీ మహాలక్ష్మి స్కీమ్, మహిళా తల్లులందరికీ ఆర్టీసీ బస్సులో తెలంగాణలో ఎక్కడికి వెళ్ళినా ఉచితమన్న మొదలైందా లేదా తల్లి? ఈ రెండు నెలల మీ ప్రయాణాలు తొమ్మిది వేల ఆరు వందల కోట్లు అయితే ఆ డబ్బు రేవంత్ రెడ్డి గారు రవాణా శాఖకి ఇచ్చిండు. అంటే తెలంగాణలో ఆడ తల్లుల ఆదాయం తొమ్మిది వేల ఆరు కోట్లు ఆపినట్టు ఈ ప్రభుత్వం చేసింది లేదా ఆలోచన ఏమంటున్నా. వెనకట బొడ్ల సంచులు ఉంటుండే, ఓ మూడు పొరలు ఉండు, ఓ పొరల రూపాయి బిల్లులు రెండు రూపాయలు బిల్లులు వేసుకుంటారు, ఐదు రూపాయలు, పది రూపాయలు, వంద రూపాయలు పెట్టుకుంటారు. ఇప్పుడు పర్సులు వచ్చినాయి. ఆ రోజుల్లో బొడ్ల సంచిలో కానీ పర్సులో కానీ పైసలు లేకపోతే బస్ ఎక్కిరా, వాడు టికెట్ కొడతాడా? ఇప్పుడు ఆధార్ కార్డు ఉంటే బిడ్డ దగ్గరకు పోయేస్తారు లేదా, ఆధార్ కార్డు ఉంటే కోడలు దొరకస్తారు లేదమ్మా. ఈ విధంగా ఒక గ్యారంటీ అమలు చేసిన తల్లి. రెండో గ్యారంటీ, ఇంతమంది పేదలున్నారో రెండేళ్ల కింద కరెంటు బిల్లు గిట్ట మీరు మూడు నెలలు కట్టకపోతే ఒకవేళ మూడు నెలలు గిట్ట వరుస కట్టకపోతే కరెంటు వాళ్ళు వచ్చి కరెంటు కట్ చేసిపోయారా లేదా? తల ఊపుతురు చేసిరని. రెండేళ్ళ కరెంటు బిల్లు కట్టకుండా కరెంటు వాళ్ళు వచ్చి కరెంటు కట్ చేస్తున్నామా? మరి కేటీఆర్ నేనేం చేయాలి? నువ్వు ఏసీలు పెట్టుకుంటివి, నీ కరెంట్ బిల్ వస్తుంది, నీకు ఈ కరెంట్ బిల్ మా పైన సంగతి తెలియదు, అది కూడా అమలు చేసినాం. ఒకవేళ రేపు మీ భార్య నీలిమక్క ఆర్టీసీ బస్ ఎక్కితే కూడా టికెట్ కొట్టము, అరే ఉచితం, అరే అమలైంది అంటున్నా. ఈ రెండు రోజుల యూనిట్లు అమలైంది. మూడో తల్లి మామిడిపల్లి రైతులు వచ్చారు చాలా మంది. రైతు రుణమాఫీ ఇరవై లక్షల ఇరవై ఐదు లక్షల ఇరవై ఐదు వేల కుటుంబాలకు ఇరవై వేల ఆరు వందల యాభై కోట్లు ఒకే టోకెన్లో మంజూరు చేసింది. ఒక రూపాయి రెండు రూపాయలు కాదు తల్లి, వాళ్ళు పావులా పావులని తప్పించారు. నాలుగో తల్లి ఇందిరమ్మ ఇండ్లు డబుల్ బెడ్రూమ్ ఒకటి ఇచ్చిండ్రా? ఇక్కడ మనోళ్ళు ఇరవై ఆరు ఇచ్చిన అంటారు, ఇప్పటికి ఇంకెంతమంది ఉన్నా ఇస్తా. ఇగో డబుల్ బెడ్రూమ్లు ఆరు వందల యాభై ఇచ్చిన వేల పట్టణంలో ఆరు వందల యాభై, నియోజకవర్గం మొత్తం మూడు వేల ఐదు వందల మందికి ఇచ్చిన రేవంత్ అన్న మొన్న చెప్పిండు, మళ్ళీ ఏప్రిల్ మూడు వేల ఐదు వందలు ఇస్తాడు. ఎంత మందికి లేవో ఇందిరమ్మ కమిటీ సభ్యులు ఉన్నారో, బాలకృష్ణుడు గెలిపిస్తున్నారో, ఎన్ని ఇండ్లు ఉంటే అన్ని ఇచ్చే బాధ్యత నాది, మాటిస్తున్న తల్లి పాలు చెప్తున్నా.